ఎన్నికలు సజావుగా నిర్వహణకు రాజకీయ పార్టీలు సహకరించాలి. కలెక్టర్ రాహుల్ రాజ్. రాష్ట్ర పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో జిల్లాలో ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో పారదర్శకంగా నిర్వహించేందుకు రాజకీయ పార్టీల ప్రతినిధులు జిల్లా యంత్రాంగానికి సహకరించాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ కోరారు. మంగళవారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అదనపు కలెక్టర్ రెవెన్యూ వెంకటేశ్వర్లతో కలిసి కలెక్టర్లు రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించి నామినేషన్ల ప్రక్రియ, ఎన్నికల నిర్వహణ, ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలు, ఖర్చుల రిజిస్టర్ల నిర్వహణ తదితరులపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పద్దెనిమిదవ తేదీన నోటిఫికేషన్ ప్రకటించి నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమవుతుందని, ఇరవై ఐదవ తేదీన నామినేషన్ల స్వీకరణ ముగుస్తుందని తెలిపారు. అభ్యర్థులు తమ నామినేషన్లను ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ సాయంత్రం మూడు గంటలలోగా వేయాలన్నారు. కార్యాలయ పని దినాల్లో ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తారని చెప్పారు.
ఎవరో ఒకరు వచ్చి మనకి నామినేషన్ అనేది ఇవ్వచ్చు. వర్కింగ్ డేస్ ఉంటాయి, మధ్యలో ఒకరోజు సండే ఉన్నది. సో ఆ సండే రోజు తీసుకోవడం ఉండదు. సో అది కాకుండా వేరే అన్ని వర్కింగ్ డేస్లలో మనకి నామినేషన్స్ తీసుకుంటాం. స్క్రూటినీ వచ్చేసి లాస్ట్ డే ఆఫ్ నామినేషన్స్ తర్వాత డే అంటే ట్వంటీ సిక్స్త్ రోజు స్క్రూటినీ అవుతుంది. సో తర్వాత లాస్ట్ డే ఆఫ్ విత్డ్రాల్ వచ్చేసి ట్వంటీ నైన్త్కి మనకి విత్డ్రాల్ ఉంది. సో డేట్ ఆఫ్ పోల్ వచ్చేసి థర్టీన్త్, మీకు తెలుసు థర్టీన్త్ మే. కౌంటింగ్ వచ్చేసి ఫోర్త్ జూన్. టోటల్ ప్రాసెస్ అంతా కూడా సిక్స్త్ జూన్ కల్లా కంప్లీట్ అయిపోతుంది. ట్వంటీ నైన్త్ రోజు విత్డ్రాల్ ఉంటుంది. So last date for withdrawal twenty ninth వరకు ఉంటుంది. సో త్రీ పిఎం వరకు ఉంటుంది. సో ఇప్పుడు మనకి హెల్ప్ డెస్క్ అవన్నీ కూడా పెట్టినాం. మెయిన్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే క్యాండిడేట్ యొక్క సీరియల్ నెంబర్, పార్ట్ నెంబర్, ఏది ఓటర్ లిస్టులో లేటెస్ట్ ఓటర్ లిస్ట్ చూడాలి, పాత లిస్ట్ చూడొద్దు. ఎపిక్ నెంబర్ కొట్టి మనం సెర్చ్ కొడితే మనకి ఎన్విఎస్పి పోర్టల్లో ప్లస్ ఐడి సెర్చ్ పోర్టల్లో అవి కరెక్ట్ ఇప్పుడు డీటెయిల్స్ వస్తాయి. సో ఎవరైతే నామినేషన్ ఫైల్ చేస్తారో కూడా అవి కరెక్ట్గా ఇప్పుడు ఈ ప్రజెంట్ ఎలక్టోరల్ రోల్లో ఏ పార్ట్ నెంబర్ ఉన్నది, ఏ సీరియల్ నెంబర్ ఉన్నది చెక్ చేసుకొని అయినది correct part number, serial number రాసుకోవాలా. ప్లస్ మళ్ళా ప్రపోజల్ది కూడా correct part number, serial number రాసుకోవాలా. లేకపోతే ఆ మెజిస్ట్రేట్ కానీ వాళ్ళ దగ్గర స్వాన్ చేయాలి. సో ఇది ఆ sworn before so and so person అని చెప్పేసి సంతకము క్యాండిడేట్ పెట్టాలా, ఆ ఎవరైతే నోటరీ ఉన్నాడో ఆయన కూడా సంతకం పెట్టాలి. సో ఈచ్ పేజ్ మీద కూడా క్యాండిడేట్ సంతకం పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ నోటరీ కూడా వాళ్ళ స్టాంప్ కూడా ఈచ్ పేజ్ మీద వేస్తారు. సో కొద్దిమంది క్యాండిడేట్లు ఏం చేస్తున్నారంటే వాళ్ళు స్వాన్ బిఫోర్ సో అండ్ సో అని చెప్పి వాళ్ళు డిపోనెంట్ సంతకం పెడతలేరు. సో డిపోనెంట్ కూడా ప్రతి పేజ్ మీద సంతకం పెట్టాలి, లాస్ట్ సంతకం పెట్టాలి. నా ముంగటనే ఈయన సంతకం పెట్టిండని ఆ నోటరీ స్వా కూడా స్వాన్ బిఫోర్ మీ అని చెప్పేసి ఆయన కూడా సంతకం అనేసి చేయాలంటే కూడా అన్నీ కూడా త్రూ నెఫ్ట్ ద్వారా, త్రూ చెక్ ద్వారా, త్రూ ఆర్టీజీఎస్ ద్వారా. సో ఆన్లైన్ పేమెంట్లు చేయాలి కానీ మాన్యువల్ పేమెంట్స్ ఎవరు కూడా ఇవ్వడానికి ఉండదు. మాన్యువల్ పేమెంట్స్ ఎవరికి ఇస్తారంటే సపోజ్ ఎవరికో ఒక ఆయనకి ఛాయ్ అమ్మేటైనా ఎవరు ఉన్నాడు, ఆయనకి పదివేలు లోపు ఇచ్చేది ఉంది అనేసి అంటే కూడా పదివేల అమౌంట్ వరకు కూడా మీరు మాన్యువల్ పేమెంట్ ఇవ్వచ్చు.
వన్ డేనా సార్?
పదివేలు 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 ఉన్నారు అనుకోండి. సో ఈ ఏడు మందికి సంబంధించి నేను డెబ్బై వేలు క్యాష్ పెట్టుకొని పోతానంటే అది కూడా కుదరదు. సో దానికి కూడా limit only fifty thousand cash. మీరు కానీ మీ ఎలక్షన్ ఏజెంట్ కానీ ఓన్లీ ఫిఫ్టీ థౌజండ్ వరకే తీసుకోపోగలుగుతారు. ఫిఫ్టీ థౌజండ్ కంటే ఎక్కువ ఏది తీసుకోపోవాలన్నా కానీ మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఫిఫ్టీ థౌజండ్ అబవ్ అంటే కన్ఫిస్కేట్ అయిపోతుంది. మనీ పొలిటికల్ పార్టీస్ ఆ సిఇఓ ఆఫీస్ వాళ్ళ సిఇఓకి ఇస్తారు, సిఇఓ సి సిక్స్లో ఎలక్షన్ కమిషన్కి పంపిస్తారు. సో అదేవిధంగా సి సెవెన్లో పొలిటికల్ పార్టీస్ ఎందుకు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని, పెండింగ్ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేయాల్సి వచ్చింది అనేసి రీజన్ స్పెసిఫై చేసుకుంటే వాళ్ళు సి సెవెన్లో వాళ్ళు పబ్లిష్ చేస్తారు. సో మళ్ళీ సి ఎయిట్లో వాళ్ళు పబ్లిష్ చేసినట్టు కూడా ఆ కమిషన్కి కూడా తెలుపుతారు. సో ఇవి పాంప్లెట్. సో ఏదైనా కానీ కూడా ఎంసీఎంసీది వీడియో కానివ్వండి ఏదైనా కానీ ఎంసీఎంసీకి పంపిస్తే ఫార్టీ ఎయిట్ అవర్స్ బిఫోర్ ఎంసీఎంసీకి పంపిస్తే దాన్ని అప్రూవ్ చేస్తాం. అప్రూవ్ చేసినాక అప్పుడు మీరు పేపర్లో కానివ్వండి ఎక్కడన్నా కానివ్వండి క్యాంపెయిన్ మెటీరియల్ కింద యూజ్ చేసుకోవచ్చు. సో అన్ని పోస్టర్ పాంప్లెట్స్లో కూడా ప్రింటర్ పేరు, పబ్లిషర్ పేరు కంపల్సరీ ఉండాలి. సో అది ఒకటి కూడా మీరు ఎన్షూర్ చేసుకోవాలి. సో ఇవి.